అన్ని ఇంటర్వ్యూలో చూశాను కానీ అలంకృత కావ్య మేడం అని ఒక ఆమె ఉంది, ఆమెగా ఇంటర్వ్యూ చేస్తుంది. వీళ్ళిద్దరు బాగా సపోర్ట్ చేస్తారు, అంటే మంచి సలహాలు ఇవ్వడం మంచిగా. ఇంకా చాలా మంది ఉన్నారు కానీ వీళ్ళిద్దరే నాకు.
ఏ అమ్మాయి? ఇంకో అమ్మాయి కావాలి మేడం అంటే మేడం అని స్పెషల్ గా లాగిన ఉందా
కావ్య మేడం అని మేడం కాబట్టి
అలంకృత గారు అని కిందికి వచ్చింది, మేడం లాగినాం అంటే ఆడేదో సంథింగ్ లాగా అదేదో సినిమాలో ఇద్దరు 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 రాజులు ముద్దుల భావన అదేనా?
అయ్యో సంథింగ్
నాకంత టైటిల్ తెలియదు, నీ లెక్క లవర్ రాజులు కాదుగా.
నువ్వు నీ కాదు, నువ్వు ఒక సాంగ్ పులిహోర కలుపుతావు అమ్మాయికి, మేము ఇన్ని ఎంత కలపలేము నేను, నువ్వు కలుపుతున్నావు కదా,
పులిహోర కలుపుతుంది. బ్రేకింగ్ న్యూస్, avesham star ఇద్దరికి కలిపి పులిహోర కలుపుతున్నాడు. ఇద్దరు కూడా బాగుంది,
అదేం లేదు.
డెఫినెట్ గా ఉంది. ఇంత పులిహోర కలుపుతుందంటే ఘోరంగా ఇద్దరే మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇండస్ట్రీలో మీరు ఎవరు తెలిసిందో ఎవరికి ఆవేశం సార్.
సరే ముందు నువ్వు ఎందుకు ట్యాబ్ చేసుకునే వస్తాను నాకు అర్థం.
ఏది ఇది ఎస్ కాదండి, మిజిల్ సింబల్ అంటారు దీన్ని ఎవరైనా మీకు.
అదే నేను అది వస్తాను అనుకుంటున్నా. అదే
ఓకే రాంగ్ ఇది. నేను ఇండస్ట్రీ నాకు యాక్టింగ్ యాంకరింగ్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం. ఏ దానికైనా రోల్ లవర్స్ ఎందుకు ఉంటారు?
నీకు ఎవరు లేరా లవర్స్? అబ్బా నీకు లేనైతే నమ్ముతానా?
నీకున్నారు మరి వాళ్ళిద్దరు నీ లవర్స్ అయితే నా లవర్స్ నేను కూడా పరిచయం చేస్తాను.
పైసలు తెచ్చి ఇప్పుడు
నీ లవర్స్ వాళ్ళు డెఫినెట్ గా. బ్రేకింగ్ న్యూస్, మన ఆవేశం స్టార్ అలంకృతతో లవ్లున్న డీప్లా అంటున్నాడు.
బేబీ అయ్యో అదేం లేదు, మీ ఇద్దరం best friends.
Breast friends breast friends అని ఆ బ్రెస్ట్ ఫ్రెండ్స్ కానీ మనం ఆగం చేస్తుండు. ఇంకో మేడం పేరు ఏం పేరు? కావ్య మేడం గారు. నాకు డెఫినెట్ హార్ట్ఫుల్ గా మీ ఇద్దరి పైన చాలా డౌట్ వస్తుంది. నీ గ్లామర్ కు నిజంగా పడేసామని నాకు వంద పర్సెంట్ ఫ్యాన్స్. మీకు మంచి మెసేజ్ కూడా దొరికింది. అలంకృత గారు మళ్ళా ఇంకో మేడం గారిని కూడా ఇద్దరిని ఇష్టపడుతున్నారు అంటున్న avesham star చాలా ఖుషి అవుతుండు.
అయిపోయిందా? ఇంకా ఏముందండి?
అయిపోలేదు ఇంకా చాలా ఇంటర్వ్యూ ఇది, దీంతో ఇంటర్వ్యూ ఎలా అయిపోతుంది? రసికి రాజా, పులిహోర రాజా. ఈ బ్రేకింగ్ న్యూస్ చాలా ఇంపార్టెంట్ గా యూట్యూబ్ లో ట్రెండింగ్ కావాలి.
వద్దు నాయనా, ఏమొద్దు వద్దు నా వాళ్ళ ఫ్రెండ్స్ అంత అయిపోయింది, ఎందుకు వాళ్ళు ఎక్కువ
అంటే కట్టి కట్టిపోయిందా?
ఖచ్చితంగా ఫ్రెండ్స్ అనుకుని ఫ్రెండ్స్ దగ్గర ఇంకేం మాట్లాడుతుంటారు, లవ్ లవ్ అని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ కొంత మా ఇద్దరికి ఫ్రెండ్స్ తప్పక ఇంకేం లేదు నాకు బాండింగ్.
లేదా
ఎక్కడ మేము ఎక్కడైనా చూసావా? మీ నాన్న ఏం లేదా?
చూసిన చూసిన దాంట్లో సూపర్ గా అది సాంగ్, ఒక సాంగ్ పాడతా ప్రేమ.
ఎక్కడ చూసినాడు
ఈ పాట ఆ రోజు నేను అలా కూడా చూసినప్పుడు మస్తు ఇట్లా సింబల్ వచ్చి నేను చేతి ఇట్లా పెడితే ఇట్లా లవ్ సింబల్
ఆ గుండెలకి
అలా.
నాయనా? వద్దు నీకు ఇంకెందుకు పసక్క అయిపోయాడు కాబట్టి ఈరోజు
నాకు ఇంకోటి ఆ ఏంటి ఎన్ని అంటే బయట ఎప్పుడైనా ట్రీట్ ఎన్నిసార్లు ఇంటర్వ్యూ చేసింది కదా, ఎప్పుడైనా బయట అలంకృతతో ఎప్పుడైనా టీ, చాయ్, కాఫీ, బిస్కెట్?
ఆ ఏం లేవని అంటున్నాను.
నువ్వు సుధీర్ లాగా అయితే ఏమో అనిపిస్తుంది
నీ టైం
డెఫినెట్ గా పులిహోర రాజా ఆవేశం సార్ అవుతాడు డెఫినెట్ గా. నువ్వు అయ్యేటట్లున్నావు. నాకు ఇద్దరు ఇద్దరు అమ్మాయిల పైన అయితే డెఫినెట్ గా నమ్మకం కొడుతుంది. నాకు తెలిసిన వాళ్ళకి నేను కనుక్కున్నా వెళ్ళి పర్సనల్ గా ఎక్కువ డీప్ గా ఫోన్ నీతోనే మాట్లాడతారంట కదా అలంకృత.
ఎవరు?
ఏం అలంకృత గారు ఎవరు అని అంటున్నాడు, డైలీ ఫోన్ మాట్లాడి మర్చిపోయారా? ఎంత అడిగినా ఇదే చెప్తా అంటాడు, మీరు ఏం అడిగినా నేను ఏం చేయలేరు, నేను ఆ లోపల ఉన్న నా లోపల ఉంటది అమ్మాయి అని చెప్తుండు. చెప్పి ఇంకా సిగ్గుపడుతుండు అలంకృత గురించి చెప్పంగానే. ఇక నవ్వుతాడు చూడిగా. ఆగా.
నువ్వు ఎవరు చెప్పు. ఐదు.
ఇంకోటి అయితే ఇప్పుడు మీరు బయట ఫేమ్ అయ్యారు కదా, ఒక్క అమ్మాయినా మీకు అంటే ఫేమ్ లో కలిసి నంబర్ ఫోటో దిగేటప్పుడు మీ నంబర్ లేదని అడిగిన సందర్భాలు ఉన్నాయా? అట్లా కూడా
అంటే అమ్మాయి ఎవరు దగ్గర కానీ అంటే చాలా మంది నమ్ముతున్నారు.
అంటే ఇచ్చిరంటే అట్లా కాదు, అంటే ఇప్పుడు ఫోటోలు దిగుతారు సెల్ఫీ మన ఇట్లా దిగినాం అనుకో, అంటే మనకేమనిపిస్తుంది అంటే అమ్మాయి కొంతమంది మీ పైన ఇష్టం ఉంటది, అంటే ఆర్ట్ఫుల్ గా కొంతమంది ఇష్టపడతారు. అలా మీకు ఎవరైనా అమ్మాయి నంబర్ అడిగిందా? ఇచ్చిన
ఎవరు అడగలేరు నన్ను, ఇంకా ఎవరు కలవలేదు నాకు.
అమ్మాయిలకి ఇంకా కలవలేదు అంటే అమ్మాయిలకి ఇంకా కలవలేని అంటున్నా మన ఆవేశం సారు కలిస్తే నంబర్లు ఇస్తా అంటుండు.
నన్ను కొన్ని రోజులు
కొన్ని రోజులు ఇలా అన్నా నేను తర్వాత నేను పులిహోర రాజు అయితా వీళ్ళతోనని అంటున్నా మన ఆవేశం సార్
ఆల్రెడీ నువ్వు పులిహోర నేను చేసేసావు.
చేసేసిన ఇదో బ్రాండ్ అవుతుండు. ఆ అలంకృతం కూడా మీరు నేను అనుకున్నది మీరన్నది నిజమే.
అయ్యో నువ్వు అది ఆపు. నువ్వేదో లవ్ నీకుంటే ఎవరు నిన్ను లవ్ ఉందని నువ్వు చూపిస్తుంటావు కానీ అంటే నువ్వు ఎవరిని అమ్మాయి లవ్ చేస్తావు ఇంకా అదే పదం పెట్టుకుని ఇదే మాకు అసలు రాడు.
నాకు
నేను ఎట్ట పెట్టవు ఎప్పుడు నేను నువ్వు ఏ రోజు ఎప్పుడైనా నేను చూపించు, నాకు ఒకసారి చూపించి నువ్వు ఏ రోజు చూపించలేదు
రాంది నువ్వు ఎలా అన్నావు చెప్పారు ఇంటర్వ్యూలో అలంకృత దగ్గర సింబి రాలేదా? అలంకృత గుర్తు చేసుకో, ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నా, పదివేలు పోతాయి.
నువ్వు గుర్తు కానీ ఇరవై వేలు మంది లక్షల మంది
ఇరవై వేల క్వశ్చన్ల మా అమ్మాయికి డ్రెస్లను కొనిస్తావు, ఇరవై వేల క్వశ్చన్ కరెక్ట్ ఆలోచించు, ఆలోచించినా లేదా?
నాయన ఇది ఇంటిలాగా లేదు. నాకైతే
అన్ని ఇంటర్వ్యూ అంటే అందరిలా కాదు కాకుండా కొత్త డెసిషన్ ఆలోచిస్తావు.
నాకైతే ఇది బిస్కెట్ అనిపిస్తుంది. పులిహోర చెప్తున్నాను నాకు.
ఏ
అదే
ఇరవై వేల ప్రశ్న
ఇంటర్వ్యూ కూర్చున్నప్పటి నుంచి అమ్మాయి టాపిక్ తప్పక ఇంకెవ్వరితో అడగట్లేదు.
ఎందుకు అడగాలి? నీ ఫ్యామిలీ గురించి అడిగినా, నీ ఫ్రెండ్స్ గురించి అడిగినా,
అది అయిపోయింది. కానీ ఇరవై నిమిషాల్లో అమ్మాయిలే దాదాపు దాకా ఒక పది నిమిషాల దాకా పైన ఉంది.
ఆడ అమ్మాయి ఫేమస్ కాబట్టి అడుగుతున్నా. నువ్వు అమ్మాయి సుధీర్ లాగా, రేష్మి సుధీర్ ఎలానో avesham star అలంకృత అలా.